ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, మాధవ గోపాల నందనందన ఘన శ్యామ గోపాల రాధాహృదయ బృందావన లోల మురళి మనోహర గిరిధర బాల జయ హరి గోవింద రాధే గోపాల జయ హరి గోవింద రాధే గోపాల జయ హరి రాధే గోపాల. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. మధురమైన నామం గలవాడు, గోవులను కాచి రక్షించిన వాడు, నందుని యొక్క కుమారుడు, నల్లని మబ్బు వంటి శరీర వర్ణము కలవాడు, రాధాహృదయ నివాసి, తులసి వనమైనటువంటి బృందావనంలో గోపికలతో విహరించినవాడు, మనోహరమైన మరియు మంత్రముగ్ధులను చేసే వేణుగానము చేయువాడు, ఇంద్రుని కోపం వలన వచ్చినటువంటి రాళ్ల వర్షం నుండి భక్త ప్రజలను రక్షించుటకై గోవర్ధన పర్వతమునెత్తినవాడు, విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణునికి జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
మాధవా గోపాలా
మాధవా గోపాలా
నందనందన ఘన శ్యామ గోపాలా
నందన ఘన శ్యామ గోపాల
మాధవా గోపాలా
మాధవా గోపాలా
రాధా హృదయ బృందావన లోలా
రాధా హృదయ బృందావన లోలా
రాధా హృదయ బృందావన లోలా
రాధా హృదయ బృందావన లోలా
మురళి మనోహర గిరిధర బాలా
మురళి మనోహర గిరిధర బాలా
మురళి మనోహర గిరిధర బాలా
మురళి మనోహర గిరిధర బాలా
మాధవా గోపాలా
మాధవా గోపాలా
నందనందన ఘన శ్యామ గోపాలా
నందనందన ఘన శ్యామ గోపాల
మాధవా గోపాలా
మాధవా గోపాల
రాధా హృదయ బృందావన లోలా
రాధా హృదయ బృందావన
మురళి మనోహర గిరిధర బాలా.
మురళి మనోహర గిరిధర బాల.
మురళి మనోహర గిరిధర బాలా.
మురళి మనోహర గిరిధర బాల.
జయ హరి గోవింద రాధే గోపాల.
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 మాధవా గోపాలా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.